హాయ్ ఫ్రెండ్స్, హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం ఎంతో ముఖ్యమైనది. ఈ మాసంలో ప్రతి మంగళవారం పార్వతీదేవిని మంగళగౌరి రూపంగా కొలుస్తారు. వివాహిత మహిళలు ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఈ తల్లి కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తమకు కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటారు. తమ భర్త దీర్ఘాయువు ఆరోగ్యంతో ఉండాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మరోవైపు వివాహం కాని స్త్రీలు సైతం తాము కోరుకున్న భాగస్వామి కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ నేపథ్యంలో ఉత్తర భారతంలో జూలై ఇరవై రెండు నుంచి తొలి శ్రావణ మాసం మంగళవారం ప్రారంభం కానుంది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆగస్టు ఐదవ తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఆరవ తేదీ నుంచి మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మంగళగౌరి వ్రతం విశిష్టతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజ చేసే విధానం. తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల ఫోటో లేదా విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించాలి. మంగళగౌరి దేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. పదహారు దీపాలను వెలిగించాలి. పూజకు ముందు అమ్మవారిని గంగాజలంతో శుభ్రం చేసి అలంకరించాలి. అలాగే పువ్వులు, పండ్లు సమర్పించాలి. ఆ తర్వాత పదహారు దీపాలను వెలిగించి మంగళగౌరి వ్రత విధానం కథ చెప్పుకుంటూ హారతి ఇవ్వాలి. మంగళగౌరి వ్రతంలో ఉపయోగించిన వస్తువులను పేద స్త్రీలకు దానం చేయాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళగౌరి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి శివయ్య వంటి భర్తను ఇవ్వాలని పార్వతీదేవిని కోరుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంతోషకరమైన వైవాహిక జీవితం కొనసాగుతుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాకుండా ధనానికి లోటు అనేది ఉండదు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష కారణంగా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించే అవకాశం లభిస్తుంది. పార్వతీదేవి అనుగ్రహంతో మీ జీవిత భాగస్వామితో ప్రేమ, సామరస్యం ఉంటుంది. వ్రత నియమాలు. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు వ్రతం రోజు భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. వ్రతం రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ వ్రతానికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వాలి. ఒక మంగళగౌరి దేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాలు ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని వాడకూడదని పండితులు చెబుతారు. అలాగే మహిళలకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు, కుంకుమలు ఇవ్వకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని నమ్ముతారు. పసుపు కుంకుమతో ముత్తైదువుకి బొట్టు పెట్టొచ్చు, కానీ చేతికి ఇవ్వకూడదని పెద్దలు చెబుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.